కళ్యాణ్ అప్పు బయటికి వెళ్ళిపోతారండి. వెళ్ళిపోగానే ధాన్యలక్ష్మి చూస్తూ ఉంటుంది. చూసి తనకు అనుమానం వస్తుంది, కళ్యాణ్ అలాగనే ఉంది, ఇది వెళ్తుంది అనేసి అనుకొని మళ్ళీ తన బెడ్రూమ్ దగ్గరికి వెళ్తే తెలుస్తుంది కదా అనేసి తన బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి వింటూ ఉంటుంది. వినగానే అంతవరకు కావ్యాన్ని రాజు మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఎవరో వచ్చిన శబ్దం వచ్చి ఈ ఆ కళ్యాణ్ అప్పు మాటల్ని ప్లే చేస్తూ ఉంటారు. అలా చేయగానే ధాన్యలక్ష్మి అనుకుంటూ ఉంటుంది, నేనే తప్పుగా అనుకున్నాను, వీళ్ళు రూమ్లోనే ఉన్నారు అనేసి అనుకుంటుంది. ఇంతలోగా ప్రకాశం వెనక నుండి వచ్చి, ఏం చేస్తున్నావే ధాన్యం నువ్వు, కొడుకును కోడలు రూమ్లో ఉంటుంటే వాళ్ళ మాటలు వింటావా నువ్వు, నీకు అసలు సిగ్గే కొంచెమైనా సిగ్గుందా అనేసి అంటూ ఉంటాడు. ఇంతలో ధాన్యలక్ష్మి ఏమో అంటూ అంటది, నాది అంత మరీ అంత చీప్ క్యారెక్టర్ అయితే కాదండి, నేను నా ఇందాక చూసినప్పుడు కళ్యాణ్ అప్పు బయటకు వెళ్ళినట్టు నాకు అనిపించింది, ఆ డౌట్ వచ్చి ఇక్కడ చూస్తున్నాను అనేసి అంటే ప్రకాశం ఏమో అంటాడు, ఈ ఈ విషయం నేను చూశాను కాబట్టి సరిపోయింది, అదే ఇంట్లో వాళ్ళు ఇంకెవరైనా చూసి ఉంటే ఎంత చండాలంగా ఉండేది అనేసి అంటాడు. అనగానే ధాన్యలక్ష్మి ఏమో అంటుంది, నేను ఏది చేసినా నా కొడుకు సంతోషం కోసమే కదండి, అందుకే ఇలా చేస్తున్నాను అనేసి చెప్పు చెప్తుంది. చెప్పేసి మీరు ఇంకా వెళ్ళండి నేను వస్తాను అనేసి చెప్తే ప్రకాశం ఏమో తిడతాడు, నువ్వు ఇంకా ఇక్కడ ఉండి ఇంకేం చేస్తావు, నాతో రా అనేసి తీసుకొని వెళ్ళిపోతాడు. తీసుకొని వెళ్ళిపోగానే ఇక్కడ అపర్ణ అన్ను ఇందిరాదేవి మాట్లాడుకుంటారు. అప్పును కళ్యాణ్ రూమ్లో ఉన్నారు. మరి రాజు కావ్య ఎక్కడున్నారు, వీళ్ళేంటి కనిపించడం లేదు, ఇందాక మనం పెళ్ళి వద్దన్నాము అనేసి ఏకంగా శోభనంకే ముహూర్తం పెట్టేశాడా ఏంటి వీడు అనేసి అనుకుంటూ ఉంటే అపర్ణాదేవి అంటూ ఉంటుంది, నా కొడుకేమి అటువంటి వాడు కాదత్తయ్య అనేసి. అయితే ఇందిరాదేవి ఏమో సరదాగా నవ్వుకుంటూ అంటుంది, అందుకే కదా నీ కొడుకు అప్పుడు నా మనవరాల్ని భూత బంగ్లాకి తీసుకొని వెళ్ళాడు అనేసి అంటూ ఉంటుంది. అప్పుడు ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఈలోగా ఇందిరాదేవి ఉండు వీళ్ళిద్దరూ ఎక్కడున్నారో నేను తెలుసుకుంటాను అనేసి రాజుకైతే కాల్ చేస్తుంది. కాల్ చేయగానే రాజేమో కాల్ లిఫ్ట్ చేస్తాడు. కాల్ లిఫ్ట్ చేసి, హలో నానమ్మ, నేను ఇక్కడ ఉన్నాను, నాతో పాటే కళావతి గారు ఉన్నారు అనేసి చెప్ చెప్పేస్తాడు. చెప్పేగానే కళ కావ్య ఏమో నవ్వు వద్దు వద్దు అని అంటుంది. ఎందుకు చెప్పారు అని అంటుంటే ఇంతలోగా ఎక్కడున్నారు అనేసి ఇందిరాదేవి అడగగానే కావ్య ఏమో ఫోన్ తీసుకొని, మీ మనవడు చాలా పువ్వులు తెచ్చారు కదా, వాటిని ఎండబెట్టేసి అగరబత్తులు చేద్దాం చేద్దాం అనేసి సెల్లార్ మీదకి వచ్చాం అమ్మమ్మ అనేసి చెప్తుంది. అయితే తొందరగా అక్కడి నుండి రండి అనేసి ఇందిరాదేవి చెప్తుంది. చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. పెట్టేసి ఇందిరాదేవి ఏమో అపర్ణతో అంటూ ఉంటుంది, వీడు ప్రపోజ్ చేసే ప్లాన్లోనే ఉన్నాడులే అనేసి అంటుంది. ఈలోగా కా అప్పును కళ్యాణ్ బయటకు వెళ్తారు కదండి చార్లెస్ని పట్టుకోవడానికి. ఈ చార్లెస్ గాడు మణికొండ ఏరియాలో తిరుగుతున్నట్టు కంట్రోల్ రూమ్ నుండి అప్పుకి ఫోన్ వస్తుంది. అయితే అప్పు ఏమో కూచి నువ్వు కంట్రో మణికొండ వైపు పోని కార్ని అనగానే కళ్యాణ్ ఏమో అంటాడు, ఏంటి మనం మన ఇంటి సైడ్ నుండే కదా వచ్చాము, మళ్ళీ మన ఇంటి సైడ్కి ఎందుకు వెళ్ళాలి అనేసి అంటే, ఏ ఆడు మణికొండ ఏరియా వైపు వెళ్తున్నట్టు సీసీ కెమెరాలో రికార్డ్ అయిందంట, మా కానిస్టేబుల్స్ ఫో ఫోన్ చేశారు పద అటువైపు అనేసి మణికొండ ఏరియాలోకి వెళ్తుంటారు. వెళ్ళగానే ఈ చార్లెస్ అనేవాడు వీళ్ళ కారుకే డీ ఇస్తాడు. ఢీ కొట్టగానే ఈ ఢీ కొట్టేసి ఇంకా నవ్వుతూ ఉంటాడు. అప్పుకి మరింత కోపం వచ్చేస్తుంది, ఏంటి వీడు మా నుండి తప్పించుకోవడమే కాకుండా ఇంకా మా కారుకు ఢీ కొట్టి ఇంకా నవ్వుతాడా అనేసి దిగుతూ దిగుతూ ఉండబోయి ఉండేసరికల్లా ఈ చార్లెస్ గాడు తప్పించుకొని వెళ్ళిపోతాడు. వాళ్ళని ఫాలో అవుతూ అప్పు కళ్యాణ్ కూడా వెళ్తూ ఉంటారు. కానీ ఒక దగ్గర ఏంటి అంటే రాళ్ళు అనేవి అడ్డుగా ఉండడంతో వాడు బైక్ మీద ఈజీగా తప్పించుకుంటాడు. వీళ్ళు కారు కావడంతోన అక్కడ ఆగిపోతారు. ఆగిపోయి నడుచుకుంటూ వెళ్తే ఆ పోలీస్కి మళ్ళీ ఫోన్ చేస్తారు, వాడు శివాలయం వీధి వైపు వెళ్తున్నాడు, సో మీరు అటువైపు ఒకసారి సీసీ కెమెరాస్ చెక్ చేయండి, ఎటువైపు వాడు వెళ్తున్నాడో తెలుస్తుంది, అది మాకు చెప్పండి అనేసి చెప్తూ ఉంటుంది. చెప్పగానే ఓకే మేడం అనేసి కానిస్టేబుల్స్ చెప్పేస్తారు. ఈ చార్లెస్ అనేవాడు ఎక్కడికి వెళ్తాడు అంటే ఫైనల్గా ఈ రాజు అప్పు వాళ్ళ ఇంటికే వెళ్తాడు. అప్పు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ రాజు కావ్య రూమ్లో ఉంటారు కదా, వాళ్ళ రూమ్ దగ్గరికి వచ్చి నిల్చుంటాడు అనమాట. నిల్చొని వీళ్ళు ఎవరో కొత్తగా పెళ్ళైన జంటలాగా ఉంది కానీ బాగా గొడవ పడుతున్నారు అనేసి చూస్తాడు. చూసి వీళ్ళని ఎలాగైనా కట్టేసి నేను ఇక్కడ ఈ రాత్రికి ఉండిపోవాలి అని అనుకొని కరెంటు ఆఫ్ ఆఫ్ చేసేస్తాడు. ఆఫ్ చేసేసి ఒక తాడు తెచ్చి వాళ్ళిద్దరినీ కూడా కట్టేస్తాడు. కానీ వాళ్ళిద్దరికీ ఏమీ తెలియదు అనమాట. ఏంటండి మీరు నా చేయి కట్టేస్తున్నారు అనేసి కావ్య రాజుని అడుగుతుంది. రాజేమో కావ్యని అడుగుతాడు. ఈలోగా మొత్తం అంతా కూడా కట్టేసి ఆ తర్వాత స్విచ్ ఆన్ చేస్తాడు. స్విచ్ ఆన్ చేసి యా it's me Charles అనేసి అంటాడు. ఓహో చార్ ఇంత ఇంతకన్నా ముందు ఏంటి అంటే కావ్య ఏమో తన ఫైల్ని చూస్తూ ఉంటుంది చార్లెస్ది. అందులో చూసి రాజుతోని అంటది, ఏంటి వీడు కామెడీ పీస్లా ఉన్నాడు కానీ అప్పు ఏంటి అంత దీనిగా చెప్పింది వీడి కోసం అనేసి అంటూ ఉండగానే ఈడొస్తాడు. వచ్చి వీళ్ళని కట్టేయడంతోన అక్కడ ఉంటాడండి. ఉండేసరికి యా it's me Charles అని అనగానే ఓ రాజు కూడా అంటాడు, ఓ చార్లెస్ నువ్వేంటి ఇక్కడ, నీకోసం మా అప్పు ఓ నిన్ను వెతుక్కుంటూ వెళ్ళింది కదా అనేసి అంటే ఓహో అనేసి అనుకుంటాడు ఈ చార్లెస్ గాడు అనేసి అంటాడు. మీరు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు అనేసి అడుగుతాడు. అడిగిన తర్వాత కావ్య ఏమో అంటూ ఉంటుంది, నువ్వు ఎవరి నుండి అయితే తప్పించుకొని తిరుగుతున్నావో వాళ్ళ ఇంటికే వచ్చావురా, అప్పు నా చెల్లెలు అనేసి అంటుంది. అనగానే ఓహో నేను తిరిగి తిరిగి ఈ పోలీస్ ఇంటికే వచ్చానా అనేసి చార్లెస్ గాడు అంటాడు. అనగానే ఏం పర్వాలేదు, నేను నైట్ అంతా ఇక్కడే స్టే చేస్తాను, స్టే చేసి సన్ రైజ్ అవ్వగానే ఇక్కడ నుండి తప్పించుకొని వెళ్ళిపోతాను అనేసి అంటాడు. అయితే కావ్య ఏమో అంటుంది, నువ్వు నువ్వు ఇలాగ ఇక్కడే ఉన్నావంటే అది వచ్చి ఖచ్చితంగా నిన్ను పట్టుకొని పట్టుకుంటుంది, నా చెల్లి నాలాగా సాఫ్ట్ కాదు, అది బాగా రఫ్, నిన్ను ఉతికి ఆరేసి వస్తుంది అనేసి అంటుంది. అనగానే ఓహో అలాగా అనేసి ఈడేమో స్వీట్స్ వైపు చూసుకొని స్వీట్స్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఆహా స్వీట్స్ అబ్బా మైసూర్పాకు అనుకొని మైసూర్పాకు తీసుకొని తింటూ ఉంటాడు. ఈలోగా రాజేమో కావ్యకి వెళ్ళి ఫోన్ చూపిస్తాడు. ఫోన్ చూపించేసి ఫోన్ దగ్గరికి వెళ్ళి ఫోన్ తీసుకొని చెప్తాడనమాట, దీంతో అప్పుకి మెసేజ్ పెడదాం కానీ చార్లెస్ గాడు ఇక్కడే ఉన్నాడనేసి. ఈలోగా తను వచ్చి చార్లెస్ గాడిని పట్టుకుంటుంది అని అనగానే కావ్య ఏమో అంటుంది, మరి ఆ విషయం ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోతుంది కదా అని అంటే, తెలియకుండానే అప్పు వచ్చేసరికల్లా వీడిని మనం కట్టేద్దాం కానీ, కట్టేసి ఎవరికి తెలియకుండానే వీడిని పంపించొద్దాం కానీ పోలీస్ స్టేషన్కి అనేసి రాజేమో అంటాడు. అయితే కావ్య కూడా ఓకేనండి అనేసి అంటూ ఉంటుంది.